Coriolis Effect ఇది CYCLONE ఫార్మేషన్లో ఒక మెయిన్ పార్ట్ ప్లే చేస్తుంది. Coriolis Effect ఇది CYCLONE సర్కిల్ షేప్లో ఉండడానికి ఒక మెయిన్ రీజన్. హలో, నేను మీ శ్రీకన్య. Welcome to King Cyclone YouTube channel. ఈరోజు Coriolis Effect గురించి తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Coriolis Effect ఈ CYCLONE ఫార్మేషన్లో ఒక మెయిన్ పార్ట్ ప్లే చేస్తుంది. ఇప్పుడు ఈ Coriolis Effect CYCLONE ఫార్మేషన్లో ఒక మెయిన్ పార్ట్ ఎలా ప్లే చేస్తుందో స్టెప్ బై స్టెప్ తెలుసుకుంటూ వద్దాం. ఇప్పుడు ఎర్త్ అనేది సూర్యుడు చుట్టూ తిరగడమే కాకుండా తనకు తాను చుట్టూ తిరుగుతూ ఉంటుందని మనం చిన్నప్పుడు స్కూల్లో చదివే ఉంటాం. అయితే దీన్నే ఎర్త్ రొటేషన్ అంటాం. ఇప్పుడు ఒక డిస్క్ని ఊహించుకోండి. ఈ డిస్క్ రొటేట్ అవుతూ ఉంటుంది. అయితే ఈ రొటేట్ అయినప్పుడు ఈ సెంటర్ పార్ట్ ఏదైతే ఉందో అక్కడ స్పీడ్ అనేది తక్కువ ఉంటే ఎడ్జెస్లో మాత్రం దాని స్పీడ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈ ఈ సెంటర్ దగ్గర ఒక పాయింట్ ఏని ఊహించుకోండి, ఎడ్జ్ దగ్గర ఒక పాయింట్ బిని ఊహించుకోండి. అయితే ఈ పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి వెళ్ళినప్పుడు ఈ డిస్క్ రొటేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఈ పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి వెళ్లకుండా ఇది పాయింట్ బి ముందుకు వెళ్తుంది. Let us సే దాని పాయింట్ సి అనుకుందాం. అంటే ఈ పాయింట్ సి అనేది పాయింట్ బికి బిహైండ్ ఉందన్నమాట. సో ఈ ఎఫెక్ట్ని Coriolis Effect అంటాం. సో ఈ Coriolis Effect అనేది ఒక CYCLONE ఫార్మేషన్లో ఎలా యాక్ట్ అవుతుంది, ఇప్పుడు దాని గురించి మనం తెలుసుకుందాం. సో ఎర్త్ అనేది తనకు తాను చుట్టూ తిరుగుతుందని చెప్పుకున్నాం కదా. సో అక్కడ మనకి పోల్స్ దగ్గర స్పీడ్ అనేది తక్కువ ఉంటే ఈక్వేటర్ దగ్గర మాత్రం స్పీడ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో డిస్క్ ఎగ్జాంపుల్కి దీన్ని రిలేట్ చేసి చూసుకుంటే ఈ ఈక్వేటర్ ఏదైతే ఉందో అది ఎడ్జ్ అనుకుంటే పోల్స్ అనేవి సెంటర్ పార్ట్స్ అనమాట. సో అంటే ఇప్పుడు పోల్స్ దగ్గర నుంచి ఈక్వేటర్కి క్లౌడ్స్ కానీ విండ్స్ కానీ వచ్చినప్పుడు ఇక్కడ ఈక్వేటర్ దగ్గర స్పీడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ క్లౌడ్స్ అనేవి ఈక్వేటర్కి బిహైండ్ వెళ్ళిపోతాయి. సో ఈక్వేట్ ఇప్పుడు పోల్స్ పోల్స్ని పాయింట్ ఏ అనుకోండి, ఈక్వేటర్ దగ్గర పాయింట్ బి అనుకోండి. సో పోల్స్ దగ్గర నుంచి విండ్ కానీ క్లౌడ్ కానీ వచ్చినప్పుడు పాయింట్ బి వెళ్ళకుండా పాయింట్ సికి వెళ్తాయి. సో ఇక్కడ ఈ Coriolis Effect అనేది ఎర్త్ మీద ఇలా యాక్ట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మన బే ఆఫ్ బెంగాల్లో ఒక లో ప్రెషర్ యాక్ట్ అయింది అనుకున్నాం. సో ఈ లో ప్రెషర్ దగ్గర వామ్ ఎయిర్ ఉంటుంది కాబట్టి చుట్టూ చుట్టూ ఉన్న కూల్ ఎయిర్ ఏదైతే ఉందో ఈ కూల్ ఎయిర్ అనేది ఈ వామ్ ఎయిర్ని కూల్ చేయడానికి వస్తాయి. సో నార్త్ నుంచి వచ్చే కూల్ ఎయిర్ ఏదైతే ఉందో అది సౌత్ వైపు వెళ్తాయి. సో సౌత్ నుంచి వచ్చే కూల్ ఎయిర్ ఏదైతే ఉందో అది ఈస్ట్ వైపు వెళ్తాయి. సో ఇలాగా క్లౌడ్స్ అనేవి ఒకదానితో ఒకటి బైండ్ అయ్యి ఒక సర్క్యులర్ ఫార్మాట్లోకి వస్తుంది అనమాట. అర్థమవుతుంది కదా? సో నార్త్ నుంచి వచ్చే కూల్ ఎయిర్ ఏదైతే ఉందో అది వెస్ట్ ఈ వెస్ట్ వైపు వెళ్తే, సౌత్ నుంచి వచ్చే కూల్ ఎయిర్ ఏదైతే ఉందో అది ఈస్ట్ వైపు వెళ్తాయి. సో ఇలాగా క్లౌడ్స్ అనేది ఒకదానితో ఒకటి చుట్టుకొని ఒక సర్క్యులర్ ఫార్మాట్లోకి వస్తాయి. సో ఇలాగా Coriolis Effect అనేది మనకి CYCLONE ఫార్మేషన్లోని ఒక సర్క్యులర్ ఫార్మాట్లో అవడానికి హెల్ప్ అవుతాయి అన్నమాట. సో ఇలా Coriolis Effect అనేది ఒక CYCLONE సర్కిల్ షేప్లో ఉండడానికి మెయిన్ పార్ట్ అవుతుంది అనమాట, ఒక మెయిన్ రీజన్ అవుతుంది. సో ఇదే రోజు వీడియో అనమాట. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొన్ని టాపిక్స్ అనేవి మనం డిస్కస్ చేద్దాం. అలాగే మనం ఒక థర్టీ డేస్ ఛాలెంజ్ అనేది స్టార్ట్ చేయబోతున్నాం. ఈ ఈ థర్టీ డేస్లో మీకు ఉన్న వెదర్ నాలెడ్జ్ జీరో నుంచి మీకు హీరోని చేస్తానన్నమాట. సో దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం అనమాట. నెక్స్ట్ వీడియో ఈ థర్టీ డేస్ ఛాలెంజ్ అంటే ఏంటి, దీంట్లో మనం ఏ టాపిక్స్ కవర్ చేయబోతున్నాం అనేది మనం లైన్ టు లైన్ డిస్కస్ చేస్తాం. సో అది రోజు video. Catch on next video.